హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో వెయ్యి యాభై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి మరో మంచి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి వచ్చే నెల ఇరవై నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెప్టెంబర్ ఇరవై తేదీ నుండి అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్కి డయల్ చేయగలరు. One eight double zero three zero nine three zero six three toll free నెంబర్కి డయల్ చేసి మీకున్న డౌట్స్ని క్లియరిఫై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా వెయ్యి డెబ్బై ఐదు పోస్టులను భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో పది సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో పదమూడు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో పదిహేను సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సంబంధించి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్ వివరాలు, పరీక్ష కేంద్రాలకు సంబంధించిన వివరాలను ఒకసారి తెలుసుకుందాం. గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, నెల్లూరు, చీరాల, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు జిల్లాలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాదు, వరంగల్, కరీంనగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి తెలుగు లాంగ్వేజ్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. సెషన్ వన్ అని ఉంటుంది, సెషన్ టూ ఉంటుంది. సెషన్ వన్లో న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై క్వశ్చన్ అరవై మార్క్స్ ఉంటాయి. Reasoning ability and problem solving సంబంధించి ఇరవై క్వశ్చన్ అరవై మార్క్స్ ఉంటాయి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చారు. సెషన్ టూలో జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ డెబ్బై ఐదు మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ డెబ్బై ఐదు marks, forty five minutes time ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది.
ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వాకింగ్ వచ్చేసి మేల్ అభ్యర్థులు అయితే పదహారు వందల మీటర్లని ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటా ఉంటుంది. ఫీమేల్ అభ్యర్థులు అయితే వన్ కిలోమీటర్స్ని ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. హైట్ వివరాలు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లో పిఎస్టీలో హైట్ వివరాలు ఈ విధంగా ఉండాలి. మేల్ అభ్యర్థులు అయితే నూట యాభై ఐదు నూట యాభై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్స్ ఉండాలి. తర్వాత చెస్ట్ ఎయిటీ వన్ సెంటీమీటర్స్ ఉండాలి ఎక్స్పాండ్ అయిపోయిన తర్వాత. తర్వాత ఫీమేల్ అభ్యర్థులు అయితే నూట యాభై రెండు సెంటీమీటర్లు ఉండాలి. వెయిట్ వచ్చేసి నలభై ఎనిమిది కేజీల వరకు ఉండడానికి ఉండాల్సి ఉంటుంది. వీటి తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. Document verification will be conducted by the user departments organize after declaration of the final result. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేయనున్నారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.